మరీ ఇంత మోసమా? ఇదే ఫస్ట్ టైం అసలుకి ఇలా జరగడం. మరీ ఇంత మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు. అసలు ఏం జరిగిందో చెప్పకుండా ఇంత మోసమా, ఎట్లాగా అట్లాగా అంటే మాకెలా అర్థమవుతుందమ్మా అనుకుంటున్నారా? అదే చెప్తున్నాను. మా పాప బర్త్డే కోసం బట్టలు అయితే ఆర్డర్ పెట్టాను meeshoలో. ఒక ఫోర్ పేర్స్ పెట్టాను అనమాట మొత్తం కలిపి. అన్నీ కూడా జీన్స్కి సంబంధించే పెట్టాను. అక్కడ మెన్షన్ చేసింది కూడా జీన్స్ అనే మెన్షన్ చేశారు. కానీ ఇంటికి వచ్చి చూశాక అది అసలుకి ఎవరు వాడేసినట్లుగా ఉంది. ప్లస్ అలాగే అక్కడక్కడ కుట్లు వచ్చేసినాయి, చినిగిపోయినట్లుగా ఉంది. ఇంకా పోతే అది అసలుకి జీన్స్ క్లాతే కాదు, కాటన్ కన్నా కూడా చాలా తక్కువ క్లాత్ లాగా అనిపిస్తుంది. సరే ఈ రెండే అనుకుంటే మిగతా రెండు కూడా అట్లానే వచ్చాయి. జీన్స్ క్లాతే కాదు అసలుకి, కలర్ చాలా డల్లుగా వచ్చింది, అస్సలు నచ్చలేదు. ఇప్పటి వరకు నేను meeshoలో పెట్టిన ఆర్డర్స్లో ఇదే వర్స్ట్ అసలుకి, అస్సలకి బాగాలేదు. మొత్తం కూడా రిటర్న్ పెట్టేశాను. ఇప్పటి వరకు ఎప్పుడు వచ్చినా సరే meeshoలో కరెక్ట్గా ఉంచేసుకునేదాన్ని, ఓకే పర్లేదు అనిపించేది, బాగుంది అనిపించేది. కానీ రిటర్న్ పెట్టేసేయాలి ఇమీడియట్గా అనిపించింది మాత్రం ఇదేనమాట. ఇంకా అదే డిసప్పాయింట్మెంట్లో ఉన్నానా, మా అమ్మ వేరే గారెలు వేస్తుందా, ఇంకెళ్ళి నేను కూడా కొద్దిసేపు అలాగా మాట్లాడుతూ మూడ్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. ఇంకా మా పాప బర్త్డేకి టూ డేసే ఉంది, మళ్ళీ ఆన్లైన్లో షాపింగ్ అయితే చేయలేను, ఇంకా బయటికి వెళ్ళి కొనుక్కోవడం తప్ప వేరే.